శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వార్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ అంటూ పట్టణ పురవీధులు మారుమోగాయి. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వెలిసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి దేవస్థానంలో చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఆలయ కార్యనిర్వహణాధికారి గొలమారి శ్రీనివాసరెడ్డి, ఆలయ చైర్మన్ పెనుగొండ కేశవరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మార్కాపురం ప్రాంతవాసుల ఇలవేల్పు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు అంబరాన్నంటాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారి రథోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఉత్సవమూర్తులను శోభాయమానంగా అలంకరించి మంత్రోచ్చారణల మధ్య దేవస్థాన ప్రధాన అర్చకులు అప్పనాచార్యులు, రంగాచార్యులు, సోమయాజుల సుబ్బయ్య శాస్త్రి శాస్త్రోక్తంగా పూజా కైంకర్యాలను నిర్వహించి రథంపై అధిరోహింపజేశారు. వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసిన రథంపై శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి నాలుగు మాడ వీధుల్లో ఊరేగారు. రథాన్ని లాగేందుకు భక్తులు పోటీ పడ్డారు. స్వామివారిని దర్శించుకునేందుకు వేలాదిగా భక్తులు తరలివచ్చారు. రథోత్సవాన్ని తిలకించేందుకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలిరావడంతో పట్టణ పురవీధులని జనసంద్రంగా మారి జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ నినాదాలతో మారుమోగాయి. భక్తులు స్వామివారిని దర్శించుకుని కాయ కర్పూరాలు సమర్పించుకుని మొక్కులు తీర్చుకున్నారు. పట్టణంలోని నాలుగు మాడవీధుల గుండా స్వామివారి రథోత్సవం సాగగా పురవీధులు భక్తులతో నిండిపోయాయి. పలు రాజకీయ నాయకులు, పట్టణ ప్రముఖులు, వ్యాపారవేత్తలు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి రథోత్సవం సందర్భంగా ధర్మకర్తల మండలి సభ్యులు, పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు రథోత్సవంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. రథోత్సవం సందర్భంగా డీఎస్పీ బాలసుందరరావు ఆధ్వర్యంలో మార్కాపురం సీఐ ఆవుల వెంకటేశ్వర్లు సారథ్యంలో డివిజన్లోని పలువురు ఎస్ఐల పర్యవేక్షణలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ భద్రతా చర్యలు చేపట్టారు. స్వామివారి రథోత్సవంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో స్వామివారిని దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.